ఫ్రెండ్స్, భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగిన మూడవ వన్డే మ్యాచ్లో భారత జట్టు ఖచ్చితంగా గెలుస్తుందని అందరూ ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఎందుకనంటే ఈ ఇండోర్ పిచ్చెస్ ఏదైతే ఉందో, అంటే హోల్కర్ స్టేడియం ఏదైతే ఉందో అది భారత్కి చాలా అంటే చాలా అనుకూలమైన పిచ్ అని చెప్పుకోవాలి. అసలు ఇప్పటి వరకు ఎప్పుడు కూడా భారత్ ఓటమి పాలు అవ్వలేదు. కాకపోతే ఇక చరిత్రను తిరగరాస్తూ గెలిచిన న్యూజిలాండ్ జట్లు ఆల్మోస్ట్ అంటే ఎనభై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఒక్కసారేమో ఈ వన్ డే మ్యా సిరీస్ అనేది గెలిచారు భారత్ గడ్డపైన. ఆ తర్వాత ఒక్కసారి కూడా గెలవలేదు. అంటే దాదాపుగా చెప్పాలి అంటే ముప్పై ఆరు ముప్పై ఏడు సంవత్సరాలకు పైగానే అని చెప్పుకోవచ్చు. అయితే ఇక ఈ క్రమంలో కనుక మనం చూసినట్టయితే భారత జట్టు ఓటమికి చాలా కారణాలు ఉన్నాయి. అంటే తిలా పాపం తలా ఇంత అన్నట్టుగా చాలా చాలా తప్పులు జరిగాయి మూడో వన్డే మ్యాచ్లో. అయితే దీనిపై జహీర్ ఖాన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, స్పిన్ బౌలర్లు దారుణంగా ప్రదర్శన చేశారు. అసలు జడేజా కానీ కుల్దీప్ కానీ ఒక్క వికెట్ కూడా తీయలేకపోవటం చాలా ఆశ్చర్యంగా ఉంది. అయితే నిజానికి ఫాస్ట్ బౌలర్లు కూడా ఆశించినంత మేర రాణించకపోయినప్పటికీ ఏదో కొంత ప్రయత్నం అయితే చేశారు. ముఖ్యంగా కుల్దీప్ యాదవ్ కానీ రవీంద్ర జడేజా కానీ వీళ్ళిద్దరూ అంటే అస్సలు అస్సలు ప్రభావం చూపించలేకపోయారు. అయితే వాషింగ్టన్ సుందర్ కనుక ఉండి ఉండుంటే బహుశా ఆట కొద్దిగా ఇంత దారుణంగా ఓటమి పాలయ్యేది కాదేమో భారత్ జట్టు. ఎందుకనంటే నేను కేవలం స్పిన్ బౌలర్ని మాత్రమే తప్పు పట్టడం లేదు, కానీ ప్రధానంగా వాళ్ళ తప్పే స్పష్టంగా కనిపిస్తోంది. ఒకవేళ కనుక స్పిన్ బౌలర్లు రెచ్చిపోయి అక్కడ న్యూజిలాండ్ జట్టు ఆటగాళ్ల వికెట్లు తీసి ఉండుంటే ఆట మరో రకంగా ఉండుండేది. అయితే ఇక్కడ నాకెందుకో ప్రాక్టీస్లో చాలా లోపం కనిపిస్తుంది. ప్రాక్టీస్ సెషన్స్లో హెడ్ కోచ్ పక్కనే ఉండాలి. బౌలింగ్, ఫీల్డింగ్, బ్యాటింగ్ కోచెస్తో పాటుగా అక్కడున్న స్టాఫ్ మెంబర్స్ కూడా చాలా బాగా ఫోకస్ చేస్తూ ఉండాలి. ఎంతసేపటికి రోహిత్, కోహ్లీ లాంటి సీనియర్లకు ఉద్వాసన పలకాలన్న ఆలోచనతోనే అక్కడ మెయిన్ స్టాఫ్ మెంబర్స్ ఉన్నారు. కానీ ఉన్న జట్టంతా కూడా చాలా చక్కగా పోరాడాలి అన్న కాన్సెప్ట్ మీద ఎవరూ కనిపించడం లేదు. ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. భారత జట్టు మూడో వన్డే మ్యాచ్ ఓడిపోవడం అనేది భారత జట్టు చేసుకున్న స్వయంకృతాపరాధం. కనీసం రెండవ మ్యాచ్ గెలిచి ఉండున్నా బాగుండేది. రెండో మ్యాచ్లో కూడా భారత జట్టు ఓడిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. కానీ అట్లీస్ట్ రెండో వన్డే మ్యాచ్లో పోరాటమైనా చేసింది. కానీ మూడో వన్డే మ్యాచ్లో అది కూడా జరగలేదని నాకు చాలా క్లియర్గా అర్థమైంది అంటూ చెప్పుకొచ్చాడు. ఇక జహీర్ ఖాన్ తర్వాత సునీల్ గవాస్కర్ అయితే చాలా షాకింగ్ కామెంట్స్ చేశాడు. ఏమన్నాడంటే న్యూజిలాండ్ అంటే గవాస్కర్ ఏంటంటే భారత జట్టు ఫీల్డింగ్ ప్రమాణాలు తప్పుపట్టాడు. ముఖ్యంగా మిడిల్ ఓవర్లలో ఫీల్డర్లు చూపించిన నిర్లక్ష్య ధోరణి, రిలాక్స్డ్ మోడ్ కివీస్ బ్యాటర్లకు వరంగా మారిందని తను అభిప్రాయపడ్డాడు. నేను పేర్లు చెప్పాలనుకోవటం లేదు, కానీ కొంతమంది ఆటగాళ్లు చాలా తేలిగ్గా సింగిల్స్ ఇచ్చేశారని, దీనివల్ల బౌలర్లు సృష్టించిన ఒత్తిడి మొత్తం నీరుగారిపోయిందని గవాస్కర్ మండిపడ్డాడు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ వంటి సీనియర్లు ఫీల్డింగ్లో చురుగ్గా ఉన్నప్పటికీ మిగతా జట్టులో ఆ చురుకుదనం కనిపించలేదని ఆయన విమర్శించారు. సులభంగా స్ట్రైక్ రొటేట్ చేసే అవకాశం ఇవ్వటం వల్ల డారియల్ మిచెల్, గ్లెన్ ఫిలిప్స్ వంటి బ్యాటర్లు ఎలాంటి రిస్క్ తీసుకోకుండానే సెటిల్ అయిపోయారని చెప్పుకొచ్చాడు. ఇది కి కివీస్ స్కోర్ బోర్డుని వేగంగా కదిలించింది అన్నాడు. ఇక రోహిత్, కోహ్లీల ఫిట్నెస్ని సమర్థించిన గవాస్కర్, ఎంతసేపు వాళ్ళ ఫిట్నెస్ బాగుందా, వాళ్ళు ఈ సో సిరీస్కి కానీ టోర్నమెంట్కి కానీ వాళ్ళు యూజ్ అవుతారా అన్న ఆలోచన బదులు జట్టులో మిగతా యువ ఆటగాళ్ల నిబద్ధత పైన ఆయన పరోక్షంగా ప్రశ్నలు గుప్పించారు. అయితే ఆధునిక క్రికెట్లో ఫీల్డింగ్ అనేది మ్యాచ్ ఫలితాన్ని తారుమారు చేసే ఒక అద్భుతమైన ఆయుధం అని ఆయన పేర్కొన్నాడు. అక్కడ అలసత్వం ప్రదర్శించడం, నిర్లక్ష్య ధోరణి, రిలాక్స్డ్ మోడ్ లాంటివి అస్సలు జరగకూడదని, అయితే ఇది క్షమించరాని నేరమని ఆయన చెప్పుకొచ్చాడు. శుభ్మన్ గిల్ సారథ్యంలోని ఈ యువ జట్టు ఫీల్డింగ్ విభాగంలో ఇంకా చాలా కష్టపడాలని, లేకపోతే రాబోయే సిరీస్లో ఇలాంటి పరాజయాలు తప్పవని సునీల్ గవాస్కర్ హెచ్చరించాడు. అంతే కదా! ఇక అక్కడ చూసినట్టయితే సెంచరీ వీరు డారెల్ మిచెల్ ఇచ్చిన ఈజీ క్యాచ్ కూడా నీళ్ళపాలు చేసేసారు అక్కడ. సో ఆ క్రమంలో ఇక అతను రెచ్చిపోయి ఆ మ్యాచ్ని గెలిపించేశాడు. ఇక ఆ తర్వాత సచిన్ టెండూల్కర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, టాప్ ఆర్డర్ అంత పేలవంగా ఆడటం అస్సలంటే అస్సలు కరెక్ట్గా అనిపించలేదు. ఆటగాళ్ళు ఎప్పుడూ కూడా సరిగ్గా ఆడే విధానాన్ని తెలుసుకోవాలి. అయితే జట్టు ఒత్తిడిలో ఉంది, ప్రెషర్ తీసుకోవాల్సిన సమయంలో మనం ఏ రకంగా ఆడితే ప్రెషర్ని యాక్సెప్ట్ చేయగలము, మనం ముందుగా నడిపించగలం అనే విషయం పైన ఒక క్లారిటీ రావాలి. అలా క్లారిటీ వస్తేనే బాగుంటుంది, లేదంటే అది కరెక్ట్గా ఉండదు. అయితే నా దృష్టిలో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, అలాగే శుభ్మన్ గిల్ వీళ్ళు పర్వాలేదు. అంటే రోహిత్ శర్మ కూడా తన వంతు ప్రయత్నం తను బాగానే చేశాడు. ఇక విరాట్ కోహ్లీ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, తను ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. కాకపోతే ఇక్కడ శ్రేయస్ అయ్యర్ పర్ఫార్మెన్స్ నాకు అస్సలు నచ్చలేదు. శ్రేయస్ అయ్యర్కి చాలా గ్యాప్ తర్వాత అవకాశం వచ్చింది. అలాంటి అవకాశాన్ని తను ఎందుకు సద్వినియోగపరచుకోవటం లేదో అర్థం కావటం లేదు. అటువంటి ఆటగాడు అసలు ఏ స్థానంలో పంపించినా కూడా తన క్లాసిక్ షాట్స్తో ఇరగదీసేయాలి. అలాంటిది రెండవ వన్డేలోనూ మూడో వన్డేలోనూ తను వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోలేకపోతున్నాడు. రాబోయే సిరీస్‌ల్లో తనకంటూ ఒక సుస్థిరమైన స్థానం ఉండాలి అంటే శ్రేయస్ అయ్యర్ నిరూపించుకోవాలి. ఇక బౌలర్ల ప్రతిభ కూడా అంత గొప్పగా అనిపించలేదు. ఎనీవేస్ భారత జట్టు చాలా అంటే చాలా ఎదగాలి. రాబోయే సిరీస్‌ని దృష్టిలో పెట్టుకోవాలి అంటూ వ్యాఖ్యానించాడు. ఇక ఎంఎస్ ధోని వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, కొత్త తరం, పాత తరం మధ్య ఒక ట్రాన్సిషన్ టైం అని ఉంటుంది. ఆ ట్రాన్సిషన్ టైంలో ఖచ్చితంగా ఇటువంటి విషయాలు మనకి తారసపడుతుంటాయి. కానీ ఎప్పుడూ కూడా ఒక ఆటగాడు బేసిక్స్‌ని మర్చిపోకూడదు. బేసిక్స్‌ని విస్మరిస్తే మాత్రం అది కరెక్ట్‌గా ఉండదు. ఇక గౌతమ్ గంభీర్ ప్రయోగాల గురించి చాలామంది మాట్లాడుతున్నారు. హెడ్ కోచ్‌గా ఆటగాళ్ళు ఏ రకంగా ప్రాక్టీస్ చేస్తున్నారు? అది వాళ్ళకి ఎలాగా ఉపయోగపడుతుంది? ఏ రకంగా వాళ్ళు ఏ స్థానంలో పంపిస్తే షైన్ అవుతారనే విషయం పూర్తిగా అక్కడ గౌతమ్ గంభీర్ అంటే హెడ్ కోచ్‌కి సంబంధించిన విషయం. ఇక పోతే విరాట్ కోహ్లీ పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్‌లో ఉంది. తన టాప్ నాచ్ పర్ఫార్మెన్స్‌ని చూస్తే పర్ఫార్మెన్స్ చూస్తే వావ్ అనిపించింది. అయితే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ వీళ్ళందరూ చాలా యంగ్ ఏజ్‌లోనే క్రికెట్‌లోకి అడుగుపెట్టారు. అందుకనే వాళ్ళకి స్టామినా అనేది చాలా బావుంటుంది. మరీ ముఖ్యంగా విరాట్ కోహ్లీ ఆహ్, క్విక్ సింగిల్స్, డబుల్స్‌తో సెంచరీ చేసిన విషయం నిజంగా అద్భుతమని చెప్పుకోవాలి. ఎనీవేస్ రాబోయే చాలా సిరీస్‌లో భారత్ ఇంకా తనను తాను నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటూ ఆల్ the best చెప్పాడు ఎంఎస్ ధోని. ఇకపోతే భారత జట్టు చాలా తప్పిదాలు చేసిందని, అంటే కొంతమంది ఆహ్, దిగ్గజాలు ఎలాగా అభిప్రాయపడ్డారంటే సెహ్వాగ్ కానీ, లేకపోతే ఆహ్, మన ఆహ్, ఇర్ఫాన్ పఠాన్, ఇర్ఫాన్ పఠాన్ ఇందాక మాట్లాడుకున్నాం కదా! సో, దినేష్ కార్తిక్ వీళ్ళందరూ ఏమన్నారంటే, బౌలర్లు అలాగే బ్యాట్స్‌మెన్స్ మధ్య అస్సలంటే అస్సలు సంయమనం కుదరలేదని, బౌలింగ్ యూనిట్ చాలా పేలవమైన రీతిలో ఆడిందని, ఎప్పుడైనా సరే పాత పద్ధతులు కాకుండా కొత్త పద్ధతిని అలవాటు చేసుకుంటేనే బ్యాట్స్‌మెన్స్ కూడా కొ- బ- బ్యా- బ్యాట్ బౌలర్స్ కూడా బ్యాట్స్‌మెన్స్‌ని ఇబ్బంది పెడతారని, ఈ విషయం ఎందుకు ఆహ్, బౌలర్స్ కాన్సంట్రేట్ చేయటం లేదో అనిపిస్- అన్నారు అన్నారు. అంతేకాకుండా ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే, రెండో వన్‌డే మ్యాచ్ కన్నా కూడా మూడో వన్‌డే మ్యాచ్ భారత జట్టు ఓడిపోవడం చాలా నాసిరకపు ఆటను చూపిస్తోందని, ఇలా ఉంటే మాత్రం రాబోయే ఐసీసీ టోర్నమెంట్స్ పూర్తిగా పెదవి విరవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పుకొచ్చాడు. చాలామంది సీనియర్స్ కూడా చెప్పుకుంటూ వచ్చారనమాట. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మేము ఎన్నో వీడియోస్ అయితే మీకు పెట్టడం అయితే మీ ముందుకు తీసుకురావడం అయితే జరుగుతుంది. అయితే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీకు నోటిఫికేషన్స్ రావాలంటే నోటిఫ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ కూడా ఆన్ అవుతాయి అన్నమాట. Thanks for watching.